Malcolm Daves, reason for the voodoo doll. Huh? Come on. Tell me what happened. Come on. Huh?
So
Robert, Magdalene, William ముగ్గురు డ్రీమ్లో చనిపోయిన తర్వాత కమాండర్ రాబర్ట్ మంకీస్ పా స్పెల్ వర్డ్స్ ని అడిగి విలియంని మ్యాగ్డలీన్ని చిత్రవద చేసినట్టు డ్రీమ్ వరల్డ్లో నేను గ్రహించాను. రాబర్ట్ని బంధించాలనుకున్నాను. అతన్ని ఆ డ్రీమ్ ప్యాలెస్లోనే లాక్ చేయడానికి ఒక చేతబడి బొమ్మకి రాబర్ట్ బాడీ నుంచి తీసిన వెంట్రుకలు కట్టి ప్యాలెస్లో ఉన్న డ్రీమ్ క్యాచర్తో ఆ బొమ్మని కలిపి ఆత్మలను బంధించే మంత్రాన్ని చెప్పి మొదట రాబర్ట్ని డ్రీమ్ ప్యాలెస్లో ఒక గోడలో బంధించాను. ఆ తర్వాత ఆ బొమ్మతోనే వాణ్ణి అంతం చేయాలనుకున్నాను. కానీ ఒక సోల్జర్ నన్ను కాల్చి చంపేశాడు. వందేళ్లుగా కోపావేశాలతో రాబర్ట్ బందీగా ఉన్నాడు. ఓ my God! ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఆ డ్రీమ్ క్యాచర్లో ఉన్న వూడూ డాల్ని డిస్టర్బ్ చేయకూడదు. That's what she written.
అయితే నేను డ్రీమ్లోకి వెళ్తాను sir.
No.
I can do this. నేను ఫస్ట్ వెళ్ళి ఆ వూడూ డాల్ని వాళ్ళు ఏం చేయకుండా చూస్తాను. మీరు రాబర్ట్ గోస్ట్ని కంట్రోల్ చేసే స్పెల్తో రండి.
నేను డ్రెస్ కూడా తెచ్చుకోలేదు, ఈ గౌన్ మాత్రమే ఉంది.
కేపీ,
హే, నువ్వెందుకు ఎక్కడికి వచ్చావు?
ఆ డ్రీమ్ క్యాచర్ ఎక్కడ?
అదెందుకు అడుగుతున్నావు? దానివల్ల ఏ యూజ్ లేదు.
Where is the dream catcher, K P?
అదిగో. She my friend.
No!
ఏంటి లో వోల్టేజా?
ఆ విచ్చి వూడూ డాల్ ద్వారా రాబర్ట్ స్పిరిట్ ని లాక్ చేసి ఉంచింది. మీరిప్పుడు దాన్ని రిలీజ్ చేసేశారు.
అయ్యయ్యో, వీడెక్కడి నుంచి వచ్చాడు?
ఇటు రావయ్యా.
లచ్చు, రాబర్ట్ ని కూడా ఉసిగొల్పారే.
ఏంట్రా ఒకరి తర్వాత ఒకరు ఎలా వస్తున్నారు?
ఖచ్చితంగా మనకు కోమ కన్ఫర్మ్ అనుకుంటా.
అవును,
I have come for you, my dear Magdalene.
I will never be yours.
వీడు ఇంకా దారుణంగా ఉన్నాడు.
Tell me the sacred spell words.
A A dark
Anomalous factors, Felicia spiritual Santasia.
దెయ్యానికి చేతబడి చేస్తుంది ఏంట్రా ఈవిడ?
Contra Diablo Hesta Presidium. Anomalous factors, Felicia spiritual Santasia. Santa.
Dark,
నేను రాబర్ట్ స్పిరిట్ ని కంట్రోల్ చేయలేకపోతున్నాను.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఏం చేయాలో తెలియట్లేదు.
అమ్మని,
నాకు కళ్ళే కనిపించట్లేదు, కన్నప్పని ఎలా కాపాడాలి?
డెవిల్ పద పద, వాడు నన్ను ఈ డ్రెస్ లో చూస్తే ఆడదేమనుకున్నాను పట్టుకుంటాడు.
ఎటువైపు వెళ్ళాలో తెలియట్లేదే.
రే కన్నప్ప, ఏంట్రా ఇది కింద పడేసి పగలగొట్టా?
ఇది కెమెరా నాన్న.
కళ్ళ జోడు తెమ్మంటే కెమెరా తెచ్చావా?
అయ్యో పగిలిపోయింది నాన్న. నీకంటే దయ్యమే మేలు, కెమెరా పగలగొట్టావు.
నేనా?
నిన్ను దయ్యం వెళ్ళిపోయింది. ఏ ఆ డ్రీమ్ కి మంకీ పా నా దగ్గరే ఉంది. ఆ రాబర్ట్ వచ్చే అందరం త్వరగా వెళ్ళిపోదాం రండి. డార్క్ రా.
ఆ సీక్రెట్ కోడ్ ని మ్యాగ్డలిని త్వరగా అడుగు.
మ్యాక్సిలిన్,
నువ్వేం నిలబడి సినిమా చూస్తున్నావు?
Thank you doctor.
పద పద పద.
ఆ సీక్రెట్ వర్డ్స్ చెప్పావంటే అందరం ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు.
కానీ నేనవి చెప్పటం కుదరదు.
ఏ ఎందుకు?
మీలో ఎవరో ఒకరి ఒంట్లో రాబర్ట్ ఉన్నాడు.
I can feel his presence.
ఏంటి నిజంగానా?
అతను డ్రీమ్లోంచి బయటికి రావడానికి ఎవరి బాడీలోకో దూరాడు. అతను బయటికి వస్తే మనల్ని, బయట ఉన్న వాళ్ళని ఊరికే వదలడు.
రే ఇట్రా, మీ నాన్న చూపులు సరిగ్గా లేవురా. నేను పనిచేస్తాను, ఆయనకి రెండు తగిలిస్తాను. ఆయన గొంతును బట్టి మనం కనిపెట్టేయచ్చు కదా.
నాన్న గొంతు మామూలుగానే దయ్యం గొంతులా ఉంటుంది.
లేదురా చూడు. తెల్లోడా బయటికి పో, తెల్లోడా బయటికి పో, తెల్లోడా బయటికి పో.
మొదట్లో చేత్తో కొట్టేదానివి, ఇప్పుడంటే కాల్తో తంతున్నావు.
అయ్యో మీ నాన్నరా?
నేను మీ నాన్ననేరా. ఏంటి డౌట్? వాణ్ణి చూడు.
మా తెలుగు తల్లి గీతం పాడు.
I don't know that man.
ఇప్పుడు ఎందుకు నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడావు?
Because I studied in convent.
Convent?
Of course.
ఇప్పుడు అసలైన ఇంగ్లీష్ చూపిస్తా చూడు. Hey Robert, bloody bastard, you bloody ass, bloody mother, bloody burger, dickhead, I will kill you, son of the bitch, bloody British bullshit.
ఏమండి, మన అబ్బాయి ఎంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడో.
తప్పు తప్పుగా బూతులు మాట్లాడుతున్నాడే వాడు.
ఇప్పుడు ఎందుకు నన్ను పొగుడుతున్నావు? ఇప్పుడు వీడికేమైంది?
అయ్యో
డాక్టర్,
కాళ్ళు నేల మీదే ఉన్నాయా? గౌన్ వల్ల తెలియట్లేదు.
దెయ్యం నా ఒంట్లో ఉందో.
Give it to me.
చెయ్యి ఎక్కడేస్తున్నావు?
సారీ అమ్మా.
వద్దు.
Give me the monkey paw.
అమ్మ నేను చేయకు, ఇది ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
ఇవ్వద్దురా, ఇవ్వద్దురా.
ఇదిగో తీసుకో.
ఎందుకు ఇచ్చావురా?
లక్షు త్వరగా రావే, వచ్చి.
ఇలాగే మన తలకి కనిపెట్టాడు అనుకో, ఇవ్వను పో అని మనల్ని చంపేమని చెప్పుండేవాడు.
Commander Robert was a music lover.
వీడేంట్రా ఈ టైంలో మ్యూజిక్ కాన్సర్ట్ పెట్టాడు? వీడిని
వీడు పెద్ద రెహమాను, మ్యూజిక్ పెట్టి డైవర్ట్ చేస్తున్నాడు.
ఒకటి చెయ్యి పో.
మేకప్ చేసుకుంటావా? ఓ మిర్రారా. Okay okay.
ఎక్కడ పెట్టాలి? ఒక నిమిషం.
Sorry sir.
Gown వేసుకున్నప్పటి నుంచి నా వెనకాలే పడుతున్నావు.
నువ్వు ఇక్కడే ఉన్నావా? చూసుకోలేదు, సారీ అమ్మా.